హలో, నమస్తే ఎవ్రీబడి. ఈ క్లాస్లో మనము describe image, P T E describe image గురించి నేర్చుకుందాం. ఈ డిస్క్రైబ్ ఇమేజ్ అనే టాస్క్ ఏంటంటే మనకి పీటీఈ అకాడమిక్ ఎగ్జామ్లో ఉంది, అలాగే పీటీఈ కోర్ ఎగ్జామ్లో కూడా ఉంది. అంటే ఇద్దరికీ ఉపయోగకరమైన క్లాస్ ఇది. ఓకే, సో మనం ఈ క్లాస్లో మూడు సీక్రెట్స్ నేర్చుకుందాం డిస్క్రైబ్ ఇమేజ్వి. ఆ తర్వాత దీని తాలూకు నెంబర్స్ ఎంత స్కోర్ వస్తుందో అది నేర్చుకుందాము. మూడోది ఏంటంటే ఆన్సరింగ్ ప్రాసెస్ ఏంది, ప్రిపరేషన్ టైంలో ఏం చేయాలి, ఆన్సరింగ్ టైంలో ఏం చేయాలి, ఇది నేర్చుకుందాం సింపుల్గా స్టెప్స్ టు ఆన్సర్. నాలుగోది ఏంటంటే ఏఐ ప్రాక్టీస్ చూద్దాం. ఓకే, సో ఎలాంటి ఆన్సర్కి ఎంత స్కోర్ వస్తుంది అది చూద్దాము. ఐదోది ఏంటంటే మనకి కామన్ మిస్టేక్స్, అందరు చేసే మిస్టేక్స్ని ఎలా అవాయిడ్ చేయాలి అది నేర్చుకుందాము. ఆరోది క్విజ్. సో ఇది ఈ ఆరు పార్ట్స్ ఈ వీడియోలో మీకు వస్తాయి. ఓకేనా, this is more than enough for any preparation, I mean learning purposes. Okay, so task overview మీరు చూడండి, ఇలాగా మీకు స్క్రీన్ పైన ఎలా వస్తాయి ఆప్షన్స్ ఎగ్జామ్లో డిస్క్రైబ్ ఇమేజ్ తాలూకు చూద్దాం. ఇప్పుడు
మనకి ఇప్పుడు డిస్క్రైబ్ ఇమేజ్ చూసినట్టయితే దీనిలో భాగంగా మీకు ఇన్స్ట్రక్షన్ పైన కనిపిస్తుంది. Look at the given image below in twenty five seconds, please speak into the microphone and describe this details. ఇది ఇమేజ్ మనం డిస్క్రైబ్ చేయమని చెప్తుంది. Twenty five seconds preparation time, forty seconds answering time ఉందని చెప్తుంది కదా. సో ఇది మనకి స్టేటస్ బార్ అండి. ఈ పర్టికులర్ బార్ ఏంటంటే మనకి it shows మీరు ప్రిపరేషన్ టైంలో ఉన్నారా లేకపోతే ఆన్సరింగ్ టైంలో ఉన్నారో ఇది చెప్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ప్రిపరేషన్ టైంలో ఉన్నాము, రికార్డింగ్ ఇన్ సిక్స్టీన్ సెకండ్స్ అంటుంది, అంటే రికార్డింగ్ ఇంకా పూర్తి ఇంకా మొదలవ్వలేదు. ఓకే, సో ఇది ఇమేజ్ మనకి. సో ఎప్పుడైతే మన ప్రిపరేషన్ టైం అయిపోతుందో అప్పుడు రికార్డింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే రికార్డింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ ఇమేజ్ని డిస్క్రైబ్ చేయాల్సిన అవసరం ఉంది.
Three secrets of describe image, మూడు రహస్యాలు. అంతమందికి రహస్యాలు కాకపోవచ్చు కానీ చాలామందికి రహస్యాలు. నెంబర్ వన్ ఏంటంటే డిస్క్రైబ్ ఇమేజ్ అనే టాస్క్ మీకు కేవలం స్పీకింగ్ స్కోర్ మాత్రమే ఇస్తుంది. ఇది వేరే ఇతర మాడ్యూల్స్లో మీకు స్కోరు ఇవ్వదు. రెండోది ఏంటంటే ఇమేజ్ని డిస్క్రైబ్ చేసే క్రమంలో, మీరు ఆన్సర్ చేసే క్రమంలో ఈ క్వశ్చన్ని మీకు వచ్చిన ఇమేజ్ని, ఆ ఫోటోగ్రాఫ్ కానివ్వండి, ఇన్ఫోగ్రాఫ్ని కానివ్వండి, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ అనలైజ్ చేసే అవసరం లేదండి. కేవలం టెంప్లేట్ యూజ్ చేసి, టెంప్లేట్ కోసం మనకు కావాల్సింది ఏంటి, ఒక టైటిల్ కావాలి అంతే. మీరు నేర్చుకుంటారు ఇప్పుడు, జస్ట్ కీవర్డ్స్ కావాలి అంతే. మీకు కంప్లీట్ అవగాహన అక్కర్లేదు ఆ ఇమేజ్ పైన కంప్లీట్ అవగాహన, basic peripheral understanding, topic I mean the topic ఏంది, కీవర్డ్స్ ఏంది, ఇవి తెలిస్తే సరిపోతుంది అంతే. మూడోది ఏంటంటే మీరు కంప్లీట్గా నలభై సెకండ్ల అయిపోయేదాకా మాట్లాడే అవసరం లేదు. ముప్పై సెకండ్ల ఆన్సర్ అయిపోతే అయిపోయింది, క్లిక్ చేయండి నెక్స్ట్. ఇరవై సెకండ్లు అయిపోతే ఆన్సర్ క్లిక్ చేయండి నెక్స్ట్, అంతే. కంప్లీట్గా మాట్లాడే పని లేదు మొత్తం స్కోర్ కావాలంటే మనకి. ఓకే, అంటే ఎంతసేపు మాట్లాడుతున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. మనము మనము ఈ మూడు ఏరియాస్ని ఏంటంటే అవి ఫ్లూయెన్సీ ఒకటి, కంటెంట్ ఒకటి, ప్రొనౌన్సియేషన్ ఒకటి, ఈ మూడింటిని మనం సాటిస్ఫై చేస్తున్నామా లేదనేది మ్యాటర్ అంతే. ఇప్పుడు మనం నెంబర్ చూద్దాం డిస్క్రైబ్ ఇమేజ్వి. మీకు స్పీకింగ్లో టోటల్ స్కోర్ ఎంత అండి? Maximum score ninety marks. ఈ నైంటీ మార్క్స్లో డిస్క్రైబ్ ఇమేజ్ మీకు ఎంత ఇస్తుంది? ఈ మూడు నాలుగు క్వశ్చన్స్ వస్తాయి ఎగ్జామ్లో. ఈ మూడు నాలుగు క్వశ్చన్స్ ద్వారా మీరు పర్ఫెక్ట్ ఆన్సర్స్ ఇస్తే పీటీకి నచ్చే విధంగా పన్నెండు నుంచి పదహారు మార్కులు వచ్చే అవకాశం ఉంది డిస్క్రైబ్ ఇమేజ్ నుంచి. దాని వెయిటేజ్ అంతా. ఓకే, ఓన్లీ స్పీకింగ్లో మాత్రమే వస్తుంది. ఇవి నెంబర్స్ అండి. మరి ఇంకెందుకు డిలే, మనము నేర్చుకుందాం how to answer describe image. Simple అండి, దీన్ని కాంప్లికేట్ చేసుకోవద్దు మీరు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ప్రిపరేషన్ టైం అనుకున్నాం కదా. ఈ ప్రిపరేషన్ టైంలో మీరు రెండే రెండు పనులు చేయాలి. ఒకటేంటంటే టైటిల్ని ప్రాక్టీస్ చేయడము. ప్రాక్టీస్ చేయడం అంటే ఏంటి? టైటిల్ని ఒకసారి చదవడం బయటికి, రెండోసారి చదవడం అయిపోయింది. మీరు ఇమేజ్లో కీవర్డ్స్ ఉంటాయి కదా, ఇయర్స్ కానివ్వండి, సర్టన్ వర్డ్స్ కానివ్వండి, ఇమేజ్ పైన వచ్చేవి ఒక ఆరు నుంచి పది సెలెక్ట్ చేసుకుంటాం కదా. ఆరు నుంచి పది కీవర్డ్ సెలెక్ట్ చేసుకోండి. ఒక ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి, ఒక ఉంటే ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి, ఒక వర్డ్ని సెలెక్ట్ చేసుకోండి, ఒక కాంబినేషన్ వర్డ్ సెలెక్ట్ చేసుకోండి. మీకు చూపిస్తాను ఎట్లా చేయాలో అది. So practice title and keywords. Oh six to ten keywords మీరు ప్రాక్టీస్ చేయండి, టైటిల్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి. రెండు రెండు సార్లు వీటిని మనం బయటకు చదివితే సరిపోతుంది. అదే ప్రాక్టీస్ అంటే వేరేది ఏం కాదు. రెండు రెండు సార్లు, రెండు సార్లు టైటిల్, రెండు సార్లు కీవర్డ్స్ని మనము ఒక్కసారి ప్రొనౌన్స్ చేస్తే ఏంటంటే ప్రాక్టీస్ ఆటోమేటిక్గా అయిపోతుంది. సరే, మరి ఇది ఈ ప్రిపరేషన్ యాక్టివిటీకి ఇరవై సెకండ్లు పీటీ ఇస్తుంది. మనం ఇరవై ఐదు సెకండ్లు యూజ్ చేసుకోవాలా? అక్కర్లేదండి, ఇరవై సెకండ్లు మాత్రమే యూజ్ చేయండి మీరు. మిగతా ఐదు సెకండ్స్ ఏం చేస్తారంటే మీరు కొద్దిగా రిలాక్స్ అవ్వండి. రికార్డింగ్ స్టార్ట్ అయ్యే ముందు మీరు రిలాక్స్ అవుతే రికార్డింగ్ స్టార్ట్ అయ్యే ముందు మీ ఆన్సర్ క్వాలిటీ అనేది బాగుంటుంది. సో అందుకే ఇరవై సెకండ్ల ప్రిపరేషన్ టైంలో లాస్ట్ ఫైవ్ సెకండ్స్ని యూజ్ చేయొద్దు. చివరి ఐదు సెకండ్లని మీరు ఖచ్చితంగా యూజ్ చేయకపోతేనే బెస్ట్. సరే, ఇలాగా ప్రిపరేషన్ అయిపోయింది. నేను టైటిల్ ప్రాక్టీస్ చేశాను, కీవర్డ్స్ని ప్రాక్టీస్ చేశాను, రెడీగా ఉన్నాను. రికార్డింగ్ అనేది స్టార్ట్ అయింది. రికార్డింగ్ స్టార్ట్ అయినా ఇంకేం చేయాలి మీరు? సింపుల్గా మీ టైటిల్ని కీవర్డ్ మన టెంప్లేట్కి అటాచ్ చేయాలి. You connect the title with what? Template. You connect the keywords with template. And టెంప్లేట్స్లో A lines ఉన్నాయో ఆ లైన్స్ని మీరు ఫ్లూయెంట్గా చదవండి, అంతే, సరిపోతుంది. అది ఆన్సర్ అయిపోయింది. ఏంటండి? సో ఫార్టీ సెకండ్స్ ఆన్సరింగ్ టైంలో ఏం చేయాలి మీరు? Title, template plus title, template plus keywords, ఇలా ఆన్సర్ ఇస్తే సరిపోతుంది అంతే. సో ఎలా వేయాలి ఆన్సర్ అనేది చూద్దాం ఇప్పుడు.
అండ్ మనం అయిపోయింది ఆన్సర్ ట్వంటీ సెకండ్స్లో, ట్వంటీ ఫైవ్ సెకండ్స్లో, థర్టీ సెకండ్స్లో ఆన్సర్ అయిపోయింది. Title plus length, time title plus keywords అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి మనము? We have to click the next button immediately. Immediately we should click the next button అండి, అంతే. That's what we have to do. ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దామండి. ఆ ప్రాక్టీస్ క్వశ్చన్స్ని మనం ఏఐకి సబ్మిట్ చేద్దాము. ఏఐ మనకి ఎంత స్కోర్ ఇస్తుందో చూద్దాము ప్రతి ఆన్సర్కి. Let's look at that.
So guys, now that you know the three simplest steps to answer uh, the describe image, let's practice some questions. Let's implement the same steps in practice. Now, step one, what I have to do, I have to prepare, I have to practice the title and keywords. Australian domestic airline passengers growth over year to June two thousand eleven. six, four, two, zero, minus two, minus four. Intercapital, leisure, mining exposed, all, uh, green, pink. Yeah. The image provides information about Australian domestic airline passengers growth over year to June quarter two thousand eleven. There are different parts in the image which are six percent, four percent, two percent, zero percent, minus two percent, four percent. Also, it has, uh, intercapital, leisure, mining exposed, all green and pink. One of the parts has maximum value while the other has minimum value. To conclude, it is loaded with fully informative and insightful information. So let's see, this is a perfect answer in terms of fluency, in terms of pronunciation, in terms of, in terms of content. Let's see, the fluency score is five, pronunciation score is five, content score is also five. You can see on the screen, guys. So these three things are perfectly maintained in this question. fifteen points are achieved. This fifteen points translate to what? Around four marks in score, right? Now let me, uh, practice the same question with, the, with one change this time. I'll, um, I'll make sure this time I'll go wrong with the uh, fluency part. Let's see if, if without fluency is achieving score, achieving score in describe image possible or not. Let's see. So guys, now I'll skip the preparation. The image explains information about Australian domestic airline passengers growth over year to June quarter two thousand eleven. Uh, there are different parts in the image which are six percent, four percent, zero percent, minus two percent, intercapital, leisure, mining exposed, all. One of the part has maximum mm, while the other has minimum. To conclude, it is fully loaded with in informative, insightful data. I'll submit, guys.
Now, because of the fluency issue, you can see guys, the fluency suffered, like it is only just uh, two point two marks in fluency. And then if you see the content, content also suffered, it is three point three in content. And then the pronunciation also uh, suffered, it's only four. So this is the score. So fluency is important. So the conclusion is what? Without good fluency, it is not possible to achieve score in describe image. Now the next we next uh, answer, what I'll do is I'll try to compromise on uh, pronunciation. Let's see. So without proper pronunciation, without acceptable pronunciation, achieving score in describe image possible or not possible? With a very bad pronunciation, can we achieve score in describe image or not? Let's see. Let's get the preparation. The image uh, uh, provides information on uh, Australian domestic airline passengers growth over year to June quarter two thousand eleven. Uh, there are different parts on the image which are six percent to four percent to two percent to zero percent to minus two percent, minus four percent. Intercapital, also it has other parts, intercapital, leisure, mining exposed, all green and pink. One of the parts have maximum value while the others has the minimum value. To conclude, it is fully loaded with informative, insightful data. I'm, I'm submitting the answer. Let's see with a bad pronunciation what happens. Is it possible to achieve good describe image score with bad pronunciation? Let's see. What is it giving? The pronunciation, it is giving me two marks. Content, it is giving me uh, three point eight marks, and then fluency, it is giving me three point five marks. So with bad pronunciation, very, very bad pronunciation, describe image score suffers, guys, right? All right. And now let's see, let's do one thing. We will experiment one more thing. In, in the content, if there is any deficiency, if you uh, use very limited information from the image, very limited information from the image, do you get the score? Let's see. Uh, less keywords, only title and less keywords, can you get the score? Can, is it possible to achieve score and describe image by using lesser number of keywords? Let's see now. Let's get the provision. The image provides information about Australian domestic airline passengers growth over year to June quarter two thousand eleven. There are different parts on the image which are minus four, minus two, zero, and also the image has two, four, six percent mining exposed. One of the parts has maximum value while the other has minimum value. Uh, to conclude, the images are it is fully loaded with valuable information and insights.
So this time the content is slightly less. I mean, I've not given enough content. Enough keywords I have not used. Only template and very limited keywords are used from the image. So you can see the fluency score stands at four point seven and the content score stands at just three point five, pronunciation score stands at, uh, four and a half. So this is again slight decrement, right? So better to use what around, uh, seven, eight keywords, ten keywords from the image apart from title. Therefore, you will have, uh, you know, good scope to answer the question. మా ప్రాక్టీస్ పోర్టల్ ఫీచర్స్ ఫీడ్బ్యాక్ మీకు నచ్చిందా? మీకు దీనికి యాక్సెస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లోపల లింక్స్ మా నెంబర్స్ ఇచ్చామండి. ప్లాన్స్ ఉన్నాయి ప్రాక్టీస్ పోర్టల్వి, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. Mistakes to avoid in describe image. మొదటి మిస్టేక్ మీరు అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే not practicing the title. Okay, title మీరు ప్రాక్టీస్ చేయకపోవడము, కీవర్డ్స్ని ప్రాక్టీస్ చేయకపోవడము, ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే మీరు ఆన్సర్ ఇచ్చే క్రమంలో ఆ కంఫర్ట్ రాదు. సో అందుకే ఖచ్చితంగా practice the keywords, practice the title. రెండోది ఏంటంటే ఈ ప్రిపరేషన్ టైంలో ఇరవై ఐదు సెకండ్లు ఇస్తే ఇరవై ఐదు సెకండ్లు మీరు ప్రాక్టీసే చేస్తే ఒకటేసారి రికార్డింగ్ స్టార్ట్ అయింది అనుకోండి, మీరు రియాక్షన్ ఇస్తారు దానికి, సో మీరు రెస్పాండ్ కాలేరు. సో అందుకే మనం రెస్పాండ్ కావాలి క్వశ్చన్ అంటే లాస్ట్ ఫైవ్ సెకండ్స్ని వదిలేయాలి, వాటిని అసలు మనం వాడకూడదు. ఓకే, then మూడోది ఏంటంటే మీరు ఆన్సర్ ఇచ్చే క్రమంలో ఈ ఫిల్లర్స్ ఆ you know actually కానివ్వండి, సైలెన్సెస్ కానివ్వండి మానేయండి. ఓకేనా, కంప్లీట్గా మీకు టెంప్లేట్ ఉంది, టైటిల్ ఉంది, కీవర్డ్స్ ఉన్నాయి, ఎందుకు మనం ఆలోచించి చెప్పే ఆన్సర్ ఏం కాదు కదా. మెమరీలో టెంప్లేట్ ఉంది, కళ్ళ ముందరే టైటిల్ ఉంది, కళ్ళ ముందరే మనకి కీవర్డ్స్ ఉన్నాయి, ఎందుకు టెన్షన్, ఎందుకు ఫిల్లింగ్ పాజింగ్ అక్కర్లేదు కదా. నాలుగవది, మీరు ఆన్సర్ కంప్లీట్ చేసిన అంటే పూర్తి అయింది ఆన్సర్, ఇచ్చాను ఆన్సర్ నేను template plus title plus keywords plus అన్ని ఆన్సర్ ఇచ్చేసాను. అయిన తర్వాత ఏం చేయాలి మరి? నలభై సెకండ్లు కాలేదు, ఇరవై ఐదు సెకండ్లోనే ఆన్సర్ అయిపోయింది. ఇమీడియట్గా నెక్స్ట్ బటన్, వెను వెంటనే మీరు నెక్స్ట్ బటన్ని క్లిక్ చేయాల్సిన అవసరం అనేది ఉంది. క్లిక్ చేయండి ఇమీడియట్గా. క్లిక్ చేయకపోతే మాత్రం స్కోర్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో ఇది డిస్క్రైబ్ ఇమేజ్ స్టూడెంట్స్. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.